అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ శుభ సంవత్సరం.
ఈ ఉగాది సందర్భంగా ఉగాది పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. ఉగాది పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ చూసేద్దాం. బెల్లం తీయగా, కారపొడి కారంగా, ఉప్పు ఉప్పుగా, చింతపండు పులుపుగా, వేపూత చేదుగా, మామిడికాయ ఉగురుగా. ఇప్పుడు ఉగాది పచ్చడి తయారు చేసేద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అన్ని కలిపేసి ఉగాది పచ్చడి చేసేద్దాం. మొదటిగా స్వీట్ తీసుకుంటాం, తర్వాత కారం తీసుకుంటాం, తర్వాత సాల్ట్ తీసుకుంటాం, తర్వాత చింతపండు రసం తీసుకుంటాం. ఇప్పుడు వేపూత తీసుకుంటాం. ఇప్పుడు మామిడి ఉప్పులు తీసుకుంటాం. ఇప్పుడు అన్ని కలిపేద్దాం. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూసేద్దామా? చాలా బాగుంది. చూసారుగా అండి మా వీడియో. మా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చుగా ఫ్రెండ్స్.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చుగా ఫ్రెండ్స్.